ముదిరాజ్ టీవీకి స్వాగతం సిద్దిపేట ముదిరాజ్ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగిటి శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ మత్స్యకారులకు సరిపడా బడ్జెట్ కేటాయించకపోవడం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముదిరాజులను విస్మరించడమేనని అన్నారు శుక్రవారం సిద్దిపేటలోని పాత బస్టాండ్ అంబేద్కర్ సర్కిల్లో ముదిరాజులు నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి రేవంత్ రెడ్డి ముదిరాజులను చిన్నచూపు చూస్తున్నారని ఆరోపించారు బీసీ దీనుండి నుండి బీసీ ఏలో చేర్చుతామని హామీ ఇచ్చిన ప్రభుత్వం పదిహేడు నెలలు గడిచిన ఆ హామీ నెరవేర్చలేదని విమర్శించారు అంతేకాక మత్స్యకారులకు ఉచితంగా చేప పిల్లలు అందించిన పథకాన్ని తొలగించడం దారుణమని ముదిరాజులను కేవలం ఓట్ల కోసం ఉపయోగించుకోవడం తగదని హెచ్చరించారు ఇటీవల జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముదిరాజుల నిరసన ప్రభుత్వానికి స్పష్టంగా కనిపించిందని ఆగస్టు పదిహేనులోపు ముదిరాజులకు మంత్రి పదవి ఇస్తానన్న హామీ ఏమైందని ప్రశ్నించారు ఈ కార్యక్రమంలో మేడికాయల వెంకటేశం తోట పరిశురాములు పడిగే ప్రసాద్ పెండల బాలయ్య టైగర్ సత్తి శిలాపురం రాజు సోషల్ మీడియా కన్వీనర్ సుతారి రాజు యాట రాజేష్ తదితరులు పాల్గొన్నారు మరి మరి ఏదైతే బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో మరి మత్స్యకారులకు ఏ మాత్రం కూడా మరి బడ్జెట్ లో కేటాయింపులు లేవు కేవలం పశ్చిమవర్ధక శాఖ మత్స్యశాఖ రెండు కలిసి ఉంటాయి దానికి పదారు వందలు మాత్రమే పదరు వందల కోట్లు మాత్రమే కేటాయించడము ఇది సిగ్గు సిగ్గు ఇది రేవంత్ రెడ్డికి తగదు అని చెప్పి చెప్తా ఉన్నాను మరి ఎన్నికల సమయంలో ముద్రాలను బీసీ డి నుండి బీసీఏలోకి మారుస్తా మరి ఏదైతే రాజశేఖర రెడ్డి అప్పుడు జివో ఇచ్చిండో జీవో ఫిఫ్టీన్ టూ థౌసండ్ నైన్ దాన్ని అమలు పరుస్తా ముజురాలకు న్యాయం చేస్తా అన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ యొక్క నినాదాన్ని కూడా మరి అటకెక్కిచ్చాడు మరి ఆయన హామీని కూడా తుంగల దొక్కలు ఇప్పటి వరకు కూడా మరి అంటే ఈ ప్రభుత్వానికి లేదు మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు మంత్రి పదవిస్తానటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఆ దిశగా అడుగు వేసినటువంటి పాపన పోలేదు అంటే ఇంత చురకన్నా అంటే ఇంత అవలయ ఆవయాలన్నా మరి ముజరాయలు ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే మరి ఇంత నీచంగా చూడడము ఇది ఎంతవరకు సమంజసం రేవంత్ రెడ్డికి మాకు ఏదైతే ఉందో మా హక్కులు ఏవైతే ఉన్నాయో పూర్తిగా మా హక్కులు మాకు కల్పించే వరకు ఈ పోరాటం ఆగది మరి యొక్క ప్రభుత్వాన్ని కనివి కల్పించడానికి ఖచ్చితంగా ఒక రోజు మేము అసెంబ్లీ ముట్టడి సీఎం ముట్టీఎంలు ముట్టడిని ఖచ్చితంగా చేస్తాము అది త్వరలోనే కార్యాచరణ చేసుకొని డేట్ ప్రకటిస్తామని తెలియజేస్తా ఉన్నాను జై జై ముజరాత్ గతంలో కేసీఆర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం మరి ముదిరేదలను మత్స్యకారులను పూర్తి స్థాయిలో ఆలోచించి మరి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మరి చేపల పెంపుదల కోసం మిషన్ భగీరథ మిషన్ మిషన్ కాకతీయ ద్వారా చెర్లను మరి అభివృద్ధి పరిచి ఉచిత చేపలను పంపిణీ చేసి ముదిరేదలకు కానీ బిస్త సోదరులకు కానీ మరి మత్స్యకారుల సోదరులందరికీ ఉపాధి కల్పనే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేసి ఉండే అప్పుడు అట్టి ప్రభుత్వాన్ని విమర్శించి ఈయన పిసిసి అధ్యక్షుడుగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మరి ముదిరాజులకు అన్యాయం జరుగుతుంది మరి బెస్త బెస్తవాళ్ళకు అన్యాయం జరుగుతుంది మత్స్యకారులను ఈ ప్రభుత్వం పట్టించుకుంటలేదు మేమేం అధికారానికి కాంగ్రెస్ అధికారానికి వస్తే మేము చాలా అభివృద్ధి చేసి చూస్తాం మిమ్మల్ని అందరాలకు ఎక్కిస్తామని మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు అధికారానికి వచ్చి గత గతంలో ఉచిత చేపలు మరి ముద్రాయలకు ప్రతి చెరువులో పోసేవాళ్ళు ఈ రోజు పదిహేను నెలలైనా మీ ప్రభుత్వం ఏం చేస్తుంది ఇంకా నిద్రలో నుంచి మేలుకోలేదా మరి ముద్రాయల స్థితిగతుల మీద మీరు ఏం చేస్తూ ఉన్నారు అప్పుడు జనాభాలో అత్యధికంగా శివభాగంగా ఉన్నటువంటి ముద్రాయలని గుర్తించినావు మరి ఈ రోజేమో ఆ శివభాగంలో ఉన్న ముద్రాయల ఓట్లే అవసరం తప్ప మరి సీట్ల కార్డుకి వచ్చినా మరి అభివృద్ధి కార్డుకి వచ్చినా వాళ్ళ పైన ఆలోచన చేయడానికి మీరు ఏం చేస్తున్నారు ఇంకా మీ ప్రభుత్వానికి ఇంకా పదిహేను నెలలైనా సిగ్గులే ఇప్పటి వరకు చేప పిల్లల పంపిణీ జరగలేదంటే మీరు ఏ ముద్రాయిల మీద ప్రేమ వలకపోస్తా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముద్రాజు ప్రజలు చూస్తా ఉన్నారు అదే విధంగా ముందు ముద్రాలు బాగా ఆలోచిస్తా ఉన్నారు అదేవిధంగా మీరు ఆగస్టు పదిహేను వస్తే మీ ముద్రాజు బిడ్డను ఈ రాష్ట్రానికి మంత్రిని చేస్తా అన్నావు ఏమైంది నీ మాట అసెంబ్లీలో చర్చే లేదు దాని మీద ముద్రాదికి ఇచ్చిన మాట నిలబెట్టుకుందామనే ఆలోచన లేదు చూస్తా ఉన్నాం గతంలో మీరేం చెప్పిన ఇప్పుడు ఏం నిర్వహిస్తున్నారో మరి త్వరలో మేమందరం ఒక కార్యాచరణ రూపించి అసెంబ్లీ ముట్టడి కానీ మీ ఇంట్లో మీ ముఖ్యమంత్రి ఇంటిని ఇంటిని ముట్టడి కానీ నిర్వహించేందుకు సన్నద్ధమైతాను తస్మత్ జాగ్రత్త ముద్రాజ్లో ముట్టడి కంటే ముందుగానే అసెంబ్లీలో మీ ప్రకటన రాకపోతే తగు చర్యలు ఉంటాయి తగు విధానంగా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ జై ముద్రాజ్ జై ము